Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకుని షాక్ అయిపోయిన శైలేంద్ర అసలు నిజంగానే రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి ఎలా తెలుసుకున్నాడు? రిషిని చూస్తున్న శైలేంద్ర ఎందుకు షాక్ అయ్యాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే రిషి దేవయాని దగ్గరే ఉన్నాడని, అలానే రిషిని కిడ్నాప్ చేస్తుంది దేవయాని అని చెప్పేసి అసలు నిజాన్ని దేవయానిని రిషిని చూపించి మరి శైలేంద్రకు చెప్పడంతో షాక్ అయిపోయిన శైలేంద్ర, ఏంటి మమ్మీ నువ్వు అసలు ఏం చేస్తున్నావు, కొంచెమైనా అర్థమవుతుందా? రిషి గాడు బ్రతికే ఉన్నాడు, అలాంటిదే ఆ రిషి గారిని నువ్వే కిడ్నాప్ చేసి మరి ఇక్కడ దాచిపెట్టావు, ఎందుకు ఎలా చేస్తున్నావు అని చెప్పేసి శైలేంద్ర దేవయాని అడగడంతో, చూడు శైలేంద్ర, నీకు నా గురించి అసలు పూర్తిగా తెలియదు, అనుకున్నంత నేను అమాయకురాలను ఏమీ కాదు, నాకంటూ కొన్ని లెక్కలుంటాయి, ఇక అలానే నా లెక్కల ప్రకారంగానే నేను నడుచుకుంటూ వస్తున్నాను, లేకపోతే ఇన్నేళ్లుగా నేను ఈ కుటుంబాన్ని ఒంటి చేత్తో ఎలా నడిపించుకుంటూ వచ్చాననుకున్నావు అని అనుకుంటూ తన గురించి తానే చాలా గర్వంగా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది దేవి. వెంటనే శైలేంద్ర, చూడు మమ్మీ, ఇలా సినిమా డైలాగులతో నువ్వు అసలు వెటకారం చేయమాకు, సినిమా డైలాగులు బాగానే చెప్తున్నావు, అసలు నీ ప్లాన్ ఏంటి మమ్మీ? నీ కిడ్నాప్ చేసి మరీ దాచిపెట్టావు గనక నువ్వే వాడిని కిడ్నాప్ చేస్తావు అని చెప్పేసి, అలానే మనం ఇదంతా చేసామని వాడికి నిజం కనుక తెలిసిపోయిందంటే ఇక మన జీవితం అయిపోయినట్టే, కొంచెం అసలు దీని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి శైలేంద్ర అంటే, చూడు శైలేంద్ర, నువ్వేమీ కంగారు పడవద్దు, ఎందుకు అసలు అంత టెన్షన్ పడుతున్నావు? వాడు అసలు ఆ రిషిగాడు మనల్ని ఏమి చేయలేడు. అమ్మ అసలు నీకు కొంచెమన్నా మైండ్ ఉందా? అంత ఖచ్చితంగా నువ్వు అసలు ఎలా చెప్పగలుగుతున్నావు? ఆ రిషి గురించి నీకు తెలుసు కదా, నువ్వే చూడు అని చెప్పేసి అంటూ మళ్ళీ కిటికీల నుంచి అయితే లోపలికైతే చూపిస్తుంది దేవి అని అయితే శైలేంద్రకి. అప్పుడే రిషి అయితే అక్కడ ఉన్న పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉంటాడు. పెద్ద ఆయన, ఇంకా నేను అసలు ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి అని చెప్పేసి రిషి మాట్లాడడంతో, అయిపోయింది బాబు, ఇంకొద్ది రోజులు మాత్రమే, తర్వాత నువ్వు బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఆ పెద్ద ఆయన రిషితో చెప్పడం జరుగుతుంది. వెంటనే శైలేంద్ర అది చూసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. చూసావా శైలేంద్ర, ఎప్పుడప్పుడు బయటకు వెళ్ళాలా అని చెప్పేసి ఆ రిషి గాడు ఎంత ఆతృత పడి తపన పడుతున్నాడో చూసావు కదా. అదే కదా మమ్మీ నా భయం, ఎక్కడ కనుక అసలు రిషి గాడు బయటకు వస్తే నా జీవితం అయిపోయినట్టే, మనం జైల్లో చెప్పకూడదు తినాల్సిందే అని చెప్పేసి అంటూ శైలేంద్ర చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అసలు ఇంత భయపడుతుంటే నీకు అసలు కొంచెం కూడా భయం లేదని చెప్పేసి అంటాడు శైలేంద్ర. భయం ఎందుకు నాన్న, వాడు మనల్ని అసలు ఏమి చేయడు అని చెప్పేసి నీకు ముందే చెప్పాను కదా, ఏమో ఏమి చేయలేడు అని చెప్పేసి అంటున్నావు, అటు చూస్తే వాడేమో ఎప్పుడు కూడా బయటకు వస్తానా అని చెప్పేసి అంటున్నాడు. ఏంటి మమ్మీ ఇదంతా చూస్తుంటే నాకు పిచ్చి పట్టేలాగుంది, ఏం జరుగుతుంది ఇక్కడ కొంచెం క్లియర్ గా చెప్పు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. చెప్పడం కాదు, నువ్వే చూడు శైలేంద్ర అని చెప్పేసి దేవి అని చెప్పడంతో ఇక ఈ లోపల రిషి అయితే ఆ పెద్ద ఆయనతో, నేను త్వరగా వెళ్ళాలి, ఒక ముఖ్యమైన పని ఉంది అక్కడ, నేను ఎవరిని ఎక్కడి నుంచి వచ్చాను, ఈ పరిస్థితులు ఉండడానికి కారణం ఏంటో అవన్నీ కూడా నేను తెలుసుకోవాలి, నేను నిజాలు తెలుసుకున్న తర్వాత నేను అసలు వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఆ మాటలకు శైలేంద్ర ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు.
మాట్లాడుతున్నా మమ్మీ ఎవడో అని చెప్పేసి అంటున్నాడేంటి? అదే కదా నాన్న నీకు ఇస్తానన్న పెద్ద ట్విస్ట్ సర్ప్రైజా ఏంటి మమ్మీ అసలు ఈ ట్విస్ట్? నిజానికి అసలు ఆ రిషి గడికి గతం గుర్తులేదా అని చెప్పేసి అంటాడు ఒక్కసారిగా శైలేంద్ర. వాడెవడో అసలు వాడికి తెలియదా అని చెప్పేసి అనడంతో అవును వాడికి అసలు ఇప్పుడు రిషి రిషి అంటే ఎవడో కూడా తెలియదు. రిషి అసలు ఏమీ తెలియని గతం తెలియని ఒక ఆట బొమ్మ, ఏది చెప్తే అదే నమ్ముతాడు, అదే నిజమని చెప్పేసి అనుకుంటాడు, దాన్నే ఫాలో అవుతూ వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు రిషి ఆ స్టేజ్ లో ఉన్నాడు. ఇదంతా నిజమా మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర చాలా టెన్షన్ పడిపోతూ నిజంగా నమ్మలేని స్థితిలో ఉంటాడు. ఒకవేళ కనుక వాడు బయటకు వస్తే అన్ని నిజాలు కనుక వాడికి తెలిసిపోతే ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఆ ఛాన్స్ మనం అసలు వాడికి ఎందుకు ఇస్తాంరా నాన్న, అసలు వాడు ఈ పరిస్థితులకు రావడానికి కారణం ఏంటో వాళ్ళకి తెలిసిన వాళ్ళే. నిజానికి వాడు ఈ పరిస్థితులకు రావడానికి కారణం ఎవరంటే సొంత వాళ్ళే, మీ అయిన వాళ్ళే అని చెప్పేసి అంటూ నేను వాడికి నూరు పోస్తాను కదా. ఏం మాట్లాడుతున్నా మమ్మీ అని చెప్పేసి శైలేంద్ర అనడంతో అవును శైలేంద్ర, అసలు రిషికి ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వు నేను అని, నేను మాత్రం తన భార్య తన కన్న తండ్రి అని చెప్పేసి అంటాను. అప్పుడు రిషి ఖచ్చితంగా నమ్మేస్తాడు. ఎందుకంటే తను ఇన్నాళ్ళుగా ఇన్ని రకాలుగా బాధపడడానికి కారణం వాళ్ళే అని చెప్పేసి వాడిని నమ్మించే ప్రయత్నం నేను చేస్తాను కదా. ఆ తర్వాత వాళ్ళు ఎవరు ఎక్కడుంటారని చెప్పేసి అడగడంతో ఇక వాళ్ళ గురించి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తాడు ఈ రిషి. వస్తారా రిషిని కనిపెట్టేస్తుంది. ఇంకేముంది మమ్మీ, అప్పుడు వస్తారా ఖచ్చితంగా ఈ రిషి గాని తీసుకుని వెళ్తుంది, రిషి మనసును మార్చేస్తుంది అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర, నేను నీకు మరీ అంత పిచ్చదానిలాగా కనిపిస్తున్నానా? ఇది అసలు అంత ఈజీ అయ్యే పని కాదు. అసలు రిషికి గతంలో జరిగిన వాటికి ఇప్పటికి వీటన్నిటికీ కూడా సంబంధం తన భార్య తన కన్న తండ్రి అని చెప్పేసి అసలు నిజాన్ని రిషి వాళ్ళతో చెప్పేసరికి వాళ్ళు కూడా జరిగిన అసలు నిజాన్ని బయటకు చెప్పలేరు. ఎందుకంటే అసలుకే వాళ్ళ మీద కోపంతో ఉన్న రిషి వాళ్ళని ఏమన్నా చేస్తాడు అని, వాళ్ళ నుంచి మళ్ళీ ఈ రిషి దూరం అయిపోతాడు అని చెప్పేసి ఒక టెన్షన్ భయంతో నిజాన్ని ఏమీ చెప్పరు. వాళ్ళ గురించి బయట పెట్టని వాళ్ళు మన గురించి ఏం బయట పెడతారు? నువ్వు సూపర్ మమ్మీ, అసలు ఇంత పెద్ద ప్లాన్ ఎలా వేయగలిగావు? ఎప్పటికైనా రిషికి నిజం కనుక తెలిస్తే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఆ రోజు కనుక వచ్చినప్పుడు ఆ రోజు చూద్దాంలే శైలేంద్ర, అప్పటి వరకు ఈ గేమ్ మనమే ఆడించాలి, ఈ లోపల ఎండి పదవిని కూడా మనం సొంతం చేసుకోవాలి, ఈ రిషిని వెనక ఉండి మనమే నడిపించామన్న సంగతి ఎవరికి తెలియకూడదు, అలా చేయాలి మనం. మమ్మీ నీ ప్లాన్ బానే ఉంది, మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో ఇంకేముంది, ఇప్పుడు రిషి కోలుకున్నాడు కాబట్టి రిషి ఎక్కడున్నాడో ఇన్ఫర్మేషన్ వస్తారకి తెలిసేలాగా చేయాలి, రిషి ఈ అడ్రస్ లోనే ఉంటున్నాడు అని చెప్పేసి వస్తారకి కాల్ చేసి చెప్పు. ఇప్పుడే కాల్ చేస్తాను మమ్మీ అని చెప్పేసి అంటే వెంటనే ఫోన్ తీసుకుని వస్తారకైతే కాల్ చేస్తూ ఉంటాడు శైలేంద్ర. ఏంట్రా శైలేంద్ర, నీకు అసలు కొంచెం కూడా బుద్ధి లేదా, నువ్వే కాల్ చేసి చెప్తావా ఏంటి? కాల్ చేయించమని చెప్పాను అని చెప్పేసి అంటుంది దేవయాని. ఓ సారీ మమ్మీ, నిజంగానే కదా అని చెప్పేసి అంటూ ఇప్పుడే చేయిస్తాను. వేరే వాళ్ళకి కాల్ చేయించి రిషి ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి వస్తారకైతే నిజాన్ని చెప్పించడం జరుగుతుంది శైలేంద్ర. వస్తారా ఇద్దరు కూడా మరో పక్క కనుక చూసుకున్నట్లయితే క్యాబిన్ లో ఇద్దరు కూడా రిషి జాడ తెలుసుకోవాలని చెప్పేసి రిషి గురించి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే శైలేంద్ర వేరే అతనితో రిషి బ్రతికే ఉన్నాడు, రిషి గురించి అసలు నిజం తెలిసేలాగా చేయాలి అని చెప్పేసి ఫోన్ చేయించడంతో రిషి బ్రతికే ఉన్నాడు, రిషి సార్ ఎక్కడున్నాడో అడ్రస్ కూడా తెలియడంతో వస్తారా మనం ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం మాత్రం డౌట్ పడతాడు, ఎందుకంటే రిషి సార్ గురించి సడన్ గా అసలు ఇంత ఇన్ఫర్మేషన్ రావడం ఏంటి, ఏదో తప్పుగా జరుగుతుంది, ఇది కూడా ఒక రకంగా ఏదో ప్లాన్ ఏమో అని చెప్పేసి అంటాడు మనం. మనో గారు ఒకవేళ కనుక ఇదే కనుక నిజమైతే నేను రిషి సార్ని చూడకుండా మళ్ళీ మిస్ అవుతానేమో, కానీ మంచిది ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి అంటుంది వస్తారా మనోతో. అలా చెప్పడంతో మనో వస్తారా ఇద్దరు కూడా వాళ్ళు చెప్పిన అడ్రస్ కి రిషి గురించి తెలుసుకోవాలని చెప్పేసి బయలుదేరి రావడం జరుగుతుంది. అలా మనో వస్తారా ఇద్దరు కూడా బయలుదేరి రావడంతో రిషిని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటారు. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మనకు గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రిషి అయితే కన్ఫర్మ్ గా తిరిగి రాబోతున్నాడు. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.